మీడియా మిత్రులకు నమస్కారం ముప్పై రెండు నెలలు పూర్తి కావస్తోంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా ఎన్నికైనటువంటి వారి పదవీ కాలం ఏ వర్గ సమస్యల కోసమైతే ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం నా గళాన్ని శాసన మండలిలో వినిపిస్తాను అన్న గలం కానీ నిరుద్యోగుల సమస్యల కోసం నిరుద్యోగుల భవిష్యత్తు కోసం పాటు పడతాను అన్న పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గానికి పోటీ చేసి గెలిచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఆచూకీ తెలపాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆచూకీ తెలిపిన వారికి ఒక పదివేల రూపాయలు నగదు బహుమతి కూడా డాక్టర్ కోతుల్ నాగరాజు అనౌన్స్ చేస్తా ఎందుకంటే ఎలక్షన్ల ముందు వారిచ్చినటువంటి వాగ్దానాలు వారు చేసినటువంటి ప్రకటనలు మీరు మీడియా మిత్రులు కూడా విఘ్ని వంటి సమాజం గురించి ఆలోచించేటువంటి మేధావులు వారు ఆ రోజు ఇచ్చినటువంటి వారి మేనిఫెస్టో ఒక్కటంటే ఒక్కటి అని చెప్పి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను రెండు సార్లు పోటీ చేసి నిరుద్యోగుల పక్షాన ఓడినా గెలిచినా నా గళం వారి సమస్యల పరిష్కారం కోసం పని చేస్తానే ఉంది చేస్తానే ఉంటుంది కానీ ఈ సందర్భంగా నేను అప్పీల్ చేసేది ఏమంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిచినటువంటి ఒక వ్యక్తి ఏమో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి గుమ్మస్తాగా పనిచేస్తానా లేకపోతే నారా లోకేష్ గారికి కన్వెన్ గా తెలియడం తెలియడం ఇంకా రెండో వ్యక్తి ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి వ్యక్తి జగన్ కార్యాలయంలో ఉన్నాడా వైసీపీ కార్యాలయంలో ఉన్నాడా లేకపోతే జగన్కి ఉన్న భద్రతా సమస్యలు దృష్టి ఆయన గవర్నమెన్గా ఏమన్నా తీసుకున్నారా బాధ్యతలు అయ్యా మిమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి నిరుద్యోగులకు ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక వర్గాలకు మీరు చేస్తున్నటువంటి సపోర్ట్ ఏదో ఒక్కసారంటే ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ఇంకా అన్నిటికంటే ముఖ్యమైంది విశ్వవిద్యాలయాలు కంట నీరు పెడతా ఉన్నాయి కలకలలాడినటువంటి విశ్వవిద్యాలయాలు ఈరోజు కన్నీరు కారుస్తున్నాయి మీరేమో దొంగ ప్రకటనలు నకిలీ వాగ్దానాలు ప్రకటించి నిరుద్యోగుల నడ్డి ముంచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పెట్టి నువ్వు చంద్రబాబు నాయుడు గారికి ముట్టి నారా లోకేష్ గారికి గన్మెన్గా వ్యవహరిస్తావా తెలుగుదేశం పార్టీలో గుమస్తాగిరి చేస్తావా మాకి సంబంధం లేదు మీరు చెప్పినటువంటి విశ్వవిద్యాలయ నియామకాలు ఎప్పుడు జరుగుతున్నాయి ఎప్పుడు జరుగుతాయో చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది వేలాది మంది డాక్టరేట్ పొందినటువంటి అర్హత కలిగినటువంటి వారు మీ మోసాలకు బలవుతున్నారు మోసపోతానే ఉన్నారు డాక్టరేట్ అంటే ఒక వ్యక్తి దాదాపు పది లక్షలు పదిహేను లక్షలు ఖర్చు పెట్టి పేద మధ్య తరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వారు దళిత గిరిజన బలహీన వర్గాలు మైనార్టీ వర్గానికి చెందినటువంటి వారు అప్పులు చేసి పిహెచ్డీలు చేసి ఐదు వేల ఉద్యోగాలకు పైబడి విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉంటే మీరేమో విశ్వవిద్యాలయాల భూములు ఎలా అమ్మాలా అని చెప్పి దళారి పాత్ర పోషిస్తున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి సమాధానం చెప్పు నేను అడిగినటువంటి మాటలకు లేదు వీటికి కూడా మీరు వక్రీకరణ చేసి బెదిరింపు దూరం పాల్పడితే సిఖండి రాజకీయాలను వదిలిపెట్టి దమ్మున్న రాజకీయ నాయకులుగా పనిచేయండి లేకపోతే ఎదిగినటువంటి గెలిచినటువంటి ప్రజా ప్రతినిధుల గౌరవం మంట కలుపుతా ఉన్నారు ఎక్కడ ఎమ్మెల్సీలు అని చెప్పి నిరుద్యోగ యువత కొట్టుమిట్టాడుతా ఉంది ఈరోజు రాష్ట్రంలో మీరు చెప్పినటువంటి నిరుద్యోగ వృత్తి ఉపాధి ఉద్యోగ కల్పన దాదాపు ఇప్పటికీ మూడు లక్షలకు పైబడి ప్రభుత్వ కార్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం మీరు చేసినటువంటి పోరాటం ఏదో చెప్పండి ఒక్క డిఎస్సి ఇన్ని నాటకాలు ఆడుతా ఉన్నారు చాలా మంది నిరుద్యోగులు పాపము ఇది చాలా పెద్ద డిఎస్సి అనుకుంటున్నారు అయ్యా రెండు వేల పద్నాలుగు నుంచి విభజన ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు అది చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి గారైనా రాష్ట్రంలో మూతపడినటువంటి పాఠశాలల సంఖ్య ఎంత ప్రతి పాఠశాలలోనూ రద్దు అయినటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఎన్ని మీరు నియమించినటువంటి డిఎస్సి మెగా డిఎస్సి ఎంత సమాధానం చెప్పండి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు మీకు అనుకూలంగా మీ పార్టీ ప్రతినిధిగా అది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మేధావులు స్వతంత్రంగా మధ్యలో ఉన్నటువంటి ఏ పార్టీకి సంబంధం విజ్ఞులు మీకు ఓటు వేస్తే ఒకరేమో తెలుగుదేశం సంకనాకడానికి తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని వెళ్ళడం అనేటువంటి జరుగుతోంది మిమ్మల్ని నమ్ముకున్న నిరుద్యోగులు ఏమి కావాలా ఎందుకు ఈ రోజు ఆ నిరుద్యోగుల గురించి నా మాట్లాడుతున్నా అంటే నా జాతి బిడ్డలు అక్కడ దళితులు ఉన్నారు బలహీన వర్గాలు ఉన్నారు గిరిజనులు ఉన్నారు మైనార్టీలు ఉన్నారు వీరి కుటుంబాల నుంచి చదువుకున్నటువంటి యువత ఉపాధి లేక ఉద్యోగాలు లేక అఘోరిస్తా ఉన్నారు చాలా మంది ఆత్మహత్యల వైపు వెళ్తున్నారు వారి పేరెంట్స్ తమ పిల్లల మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వారు నిలబెట్టుకోలేక నియామకాలు జరిగితే కదా వారి యొక్క ప్రతిభ బయటకు పడేది ఈరోజు ఏడు లక్షలకు పైబడి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి నిరుద్యోగులకు మీరు ఉద్యోగాలు ఉపాధ్యాయ పోస్టులు నియమించి మెగా డిఎస్సి అని దగా చేసినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బదులుకొని విభజన ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు పదమూడు జిల్లాల నుంచి ఇరవై ఆరు జిల్లాలుగా మీరు చెప్పుకుంటున్నటువంటి డిఎస్సి నియామకాల్లో మీ పాలనలో రద్దయినటువంటి ఉపాధ్యాయ పోస్టుల పాపం ఎవరిది అని అడుగుతా ఉన్నా ఈరోజు ఒక పాఠశాలలో రెండు ఉపాధ్యాయ పోస్టులు రద్దయితే పదమూడు వేల ఐదు వందల పాఠశాలలు రద్దు చేసినటువంటి పాపానికి ఒడిగట్టినటువంటి మీరు పదమూడు ఇంటూ రెండు వేసుకున్న ఇరవై ఆరు వేలు ఒక ఐదు వందలు ఇంటూ రెండు వేసుకున్నా ఇరవై ఏడు వేల ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేసినటువంటి పాపానికి ఒడిగట్టినటువంటి పాలకులు ఎవరో సమాధానం చెప్పాలా అది మీది కాదా పాపం ఎక్కడైనా జనాభా పెరిగే కొద్దీ పాఠశాలలు పెరుగుతాయి ఉపాధ్యాయ పోస్టులు పెరుగుతాయి ప్రభుత్వ ఉద్యోగాలు పెరుగుతాయి కానీ ఇక్కడ జరుగుతున్నది మాత్రం కేవలం ఆ పేరు చెప్పుకొని చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునేటువంటి చందంగా నిరుద్యోగులను నట్టేట ముంచేటువంటి ఎమ్మెల్సీలు మాత్రమే మనకి ఆ ఎమ్మెల్సీలు ఎవరు అధికారంలో ఉంటే వారి సంఖను ఎక్కడానికి నిరుద్యోగులు నట్టి విరచడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప అది ఏ పక్షమైనా గతంలో వామపక్షాలను చూసాం ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే ఈ నియోజకవర్గాల నుంచి ఎన్నికవుతున్నటువంటి వారికి నిరుద్యోగ సమస్యల కంటే వారి కులాల నాయకత్వానికి సంఖ అనేది ప్రధాన అజెండాగా ఉంది ఈ రాష్ట్రంలో రెండు పార్టీలు రెండు కులాలు అధికారంలో ఉంటాయి అది సత్యము అనేటువంటి భావంతో వాళ్ళు పనిచేస్తా ఉన్నారు అది ఏ పక్షం నుంచి ఎన్నికైనా అధికార పక్షానికి గాయడం వారి గడ్డి తినడం వారి సంఖ నాయక నాకడమే ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వారు పనిచేస్తా ఉన్నారు దాని వల్ల నష్టపోతున్నటువంటి జాతి బలహీన వర్గాలు దళితులు గిరిజనులు మైనార్టీలు అనేటువంటిది నా బాధ ఎందుకంటే నేను ఆ జాతి నుంచి పుట్టా ఆ జాతిలో జరుగుతున్నటువంటి అవమానాలు చూసా కానీ ఇలాంటి దత్తమ్మలు ఎమ్మెల్సీలుగా ఎన్నికై మమ్మల్ని కూడా మోసం చేస్తూ చదువుకున్నటువంటి నిరుద్యోగుల్ని మోసం చేస్తూ మీరు గెలిచిన తర్వాత రాష్ట్రంలో మైనింగ్ దందాలు భూముల పంచాయతీలు సెక్రటరీ లో ఫైల్ కింద అని చెప్పి దళార్ను పెట్టుకుని వసూలు చేసేటువంటి నీచ నికృష్టమైనటువంటి ఎమ్మెల్సీలను మనం ఎన్నుకున్నాం ఇదేనా గ్రాడ్యుయేట్ మిమ్మల్ని ఇలా వసూలు చేయమని ఇలా దందాలు చేయమని పార్టీ ఆఫీస్ గుమస్తాకి చేయమని చెప్పి ఎన్నుకున్నారా అని చెప్పి డాక్టర్ పోతులు నాగరాజు ప్రశ్నిస్తా ఉన్నారు మీకు దమ్ముంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి దమ్ము లేకపోతే మీ పదవులకు రాజీనామా చేసి నిరుద్యోగులకు క్షమాపణ చెప్పండి అందుకే ఈ రోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఒక్కటే అప్పీల్ చేస్తా ఉన్నాం ఒకవైపు ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక వర్గం పెద్ద ఎత్తున పిఆర్సీ కోసం అదేవిధంగా పెండింగ్ లో ఉన్న డిఏల కోసం రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగుల బెనిఫిట్స్ కోసం వారి ప్రావిడెంట్ ఫండ్ కోసం దరఖాస్తులు పెట్టుకుంటే పరిశీలిస్తామంటున్నటువంటి ప్రజాప్రతినిధుల్ని ఏమనాలా వాటిని సాధిస్తానని చెప్పి వాగ్దానం చేసినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎక్కడున్నాడు అంటే నేను ఉపాధ్యాయ ఓట్లు కొనడానికి ఇరవై కోట్లు ఖర్చు పెట్టాను ఆ ఇరవై కోట్లు నేను సంపాదించుకోవడానికి తిరుగుతున్నాను నేను ఉపాధ్యాయులు నమ్ముకుంటే నాకేం వస్తుంది ఇంకొక పెద్ద మనిషి బయట చెప్తా ఉన్నాడు అంటే ఇది ఉపాధ్యాయుల్ని అవమానపరిచినట్లు కాదా అని చెప్పి ఆ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కి ఎన్నికైనటువంటి వ్యక్తి క్షమాపణ చెప్తాడా లేకపోతే తన పదవికి రాజీనామా చేస్తాడా తెలుసుకోవాలని చెప్పి మీరు ఇలాంటి దద్దమ్మలు చేత కాని పశ్చిమ రాయలసీమ నుంచి గ్రాడ్యుయేట్ కి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలకి ఎన్నిక చేసినటువంటి పాపం మాదే అని చెప్పి ఈరోజు నిరుద్యోగులు గ్రాడ్యుయేట్స్ ఒకవైపు బాధపడుతున్నారు మరొక వైపు ఉద్యోగులు వారి పియాసి కోసం వారి సమస్యల గురించి మాట్లాడేటువంటి సంఘ నేతలు లేరు వారి ప్రతినిధిగా ఎన్నికైనటువంటి నేతలు పార్టీ కార్యాలయాల్లో గుమస్తాగిరి చేస్తా ఉంటే ఇక్కడ కూడా నష్టపోతున్నది ఎవరు అంటే బీసీ ఉద్యోగులు కావచ్చు దళిత ఉద్యోగులు కావచ్చు గిరిజన ఉద్యోగులు కావచ్చు మైనార్టీ ఉద్యోగులు కావచ్చు లేదా పేదరికం నుంచి ఉద్యోగులుగా ఎన్నికైనటువంటి ఎలాంటి ఆస్తులు లేకుండా ఆదాయ వనరులు ఎక్కువకుండా ఉన్నటువంటి వారు ఈరోజు పిఆర్సి కోసం ఎదురు చూస్తా ఉన్నారు డిఏల కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ కోసం ఎదురు చూస్తున్నారు రిటైర్ అయినటువంటి వారి బాధ చెప్పుకోవడానికి కూడా వర్ణాతీతంగా ఉంది ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎవరి పక్షం ఉన్నారు అంటే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ నేతలు కూడా ఎవరు అధికారంలో ఉంటే వారికి భజన చేయడం తప్ప ఉద్యోగుల గురించి ఉద్యోగుల సమస్యల గురించి వారికి జరుగుతున్నటువంటి అవమానాల అన్యాయాల గురించి మాట్లాడే దమ్మున్నటువంటి ఒక్క సంఘం అంటే ఒక్క సంఘం రాష్ట్రంలో కనపడలేదు రాయలసీమ జిల్లాలో కనపడటం లేదు ఈ రోజు ఇంకా సిగ్గు లేకుండా క్రీడలు నిర్వహించుకుంటూ కోట్లాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు మరొక వైపు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో క్రీడల్లో ప్రాతినిధ్యం లేకపోతే ఉద్యోగస్తుల మానసిక వికాసం కోసం జరుగుతున్నటువంటి క్రీడలకు అంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టడం అంత దుబారాగా హోటింగ్లు పెట్టడం అనేటువంటిది ఈ సంఘం నేతలు ఎవరి కోసం పనిచేస్తున్నారో ఎవరి మెప్పు కోసం పనిచేస్తున్నారో స్పష్టంగా మనకు అక్కడ అర్థమవుతా ఉంది ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కటే నిర్ణయం తీసుకున్నాం మేము ఎవరి సంఖ నాకాలని ఎవరి ప్రయోజనాలు ఎవరి జెండా మోయాలని లేదు మా ఆత్మగౌరవం కోసం అది చావో రేవో తేల్చుకునేటువంటి సమయం కోసం సిద్ధమవుతున్నాం అందుకే ఈరోజు ఉద్యోగులకు నిరుద్యోగ చదువుకున్న యువతకు ఒక్కటే పిలుపునిస్తా ఉన్నాం ఇది ఆత్మ గౌరవ వినాదం చదువుకున్నటువంటి విద్యావంతులారా మేధావులారా నీ జాతికి జరుగుతున్నటువంటి అవమానాల నుంచి మేల్కుంటావా నిన్న అవమానాలకు నష్టాలకు కారణమైనటువంటి కారణమైనటువంటి వ్యక్తులు కాలర్ పడతావా తేల్చుకునేటువంటి సమయం ఎందుకంటే ఇంతకు ముందు మన బాధ వినేటువంటి మన మాటలు రాసేటువంటి పత్రికలు లేవు ఛానల్ లేవు అందుకే ఈ రోజు ఈ సోషల్ మీడియా నిన్ను అప్పీల్ చేస్తున్నా ఇది దగాకోరు పాలన దగాకోరు పార్టీలు దుర్మార్గమైనటువంటి రెండు కులాల ఆధిపత్యాన్ని రాష్ట్రాన్ని రావణ కాస్త చేస్తూ సకల ముక్కల్లో కొడుతున్నటువంటి రాబందుల కంటే దుర్మార్గమైనటువంటి పాలనలో మనం ఉన్నాం అందుకే ఈ రోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు చదువుకున్నటువంటి యువత అలమటిస్తున్న అడిగే నాతులు లేడు ఉద్యోగస్తులకు గౌరవం లేదు ఒక అటెండర్ మీద ఒక జూనియర్ ఎస్టేట్ మీద ఒక రెవెన్యూ తహసీల్దార్ మీద ఏసీబీ దాడులు విజిలెన్స్ దాడులు జరుగుతూ ఉన్నాయి ఎందుకు ఈ రాజకీయ నాయకుల మీద జరగడం లేదు ఈ రోజు అనంతపూర్ ప్రజాప్రతినిధులే కొట్టుమిట్టాడుతున్నారు వేల కోట్ల రూపాయలు వాడు తిన్నాడు ఈడు తిన్నాడు అని చెప్పి అనంతపూర్ నియోజకవర్గం రాప్తాడు నియోజకవర్గం పెనుగొండ నియోజకవర్గం తాడిపతి నియోజకవర్గం ఏసీబీ ఏం గాడులు కాస్తా ఉంది విజిలెన్స్ ఎక్కడ గాడు కాస్తా ఉంది అంటే ప్రజాప్రతినిధులు కొక్కుల్లా తినవచ్చు ఒక నిరుద్యోగి లేదా ఒక ఉద్యోగి బై పోర్స్ తో తప్పు చేయించేది మీరు ఒక ఐదు వందలు ఏసీబీ లంచం తీసుకుందని చెప్పి ట్రాప్ చేస్తా ఉన్నారు ఇదే ఆంధ్రప్రదేశ్ ఏసీబీ డైరెక్టర్ ఛాలెంజ్ చేస్తున్నారు డాక్టర్ కోతులు నాగరాజు ఏ ప్రజాప్రతినిధి ఎంత కొల్ల కొడతా ఉన్నాడో ఎన్ని కోట్ల రూపాయలు అవినీతి చేస్తా ఉన్నాడు పది సంవత్సరాల క్రితం పంచేరు వేయించుకోవడానికి డబ్బు లేని వ్యక్తులు ఈ రోజు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మంత్రులుగా యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టి ప్రజాప్రతినిధులుగా కునుకుతా ఉన్నారంటే మీ కళ్ళ కనిపించలేదా వారు ఎలాంటి వ్యాపారాలు చేశారు ఎలాంటి ఉద్యోగాలు చేశారు ఎలాంటి పరిశ్రమలు పెట్టారు ఈరోజు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో ఎంతమంది నిజాయితీగా సంపాదించి ప్రజాప్రతినిధులు అయ్యారు గుండెల మీద చేయి వేసుకొని సమాధానం చెప్పండి అని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఆ ప్రజాప్రతినిధులకి ఛాలెంజ్ చేస్తా ఉంది అదే ఈరోజు ఉద్యోగస్తులు కష్టపడి ఉద్యోగస్తులు అవినీతి చేయమని నేను చెప్పడం లేదు అది తప్పే ఆ శిక్ష ఇక్కడ కూడా ఉండాలా అని చెప్తా ఉన్నా ఒక ఉపాధ్యాయుడు నాడు నేడు అవినీతికి పాల్పడ్డారు అని మీరు సస్పెండ్ చేశారు మంచిదే ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ చేస్తా ఉన్నారు ఎలక్ట్రికల్ ఇంజనీర్ చేస్తా ఉన్నారు అదే దమ్ము రోజు మేము లిస్ట్ ఇస్తాం అనంతపురం నగర కార్పొరేటర్ మొదలుకొని రాష్ట్ర కేబినెట్ ఆర్థిక శాఖ మంత్రి వరకు ఎక్కడి నుంచి వచ్చే వీళ్ళకి నిధులు ఎవడు అప్పసుమని చెప్పి ఈ రోజు రాష్ట్రంలో దోపిడీ చేస్తా ఉన్నారు అవినీతికి పాల్పడుతున్నారు ఒక్కొక్కడు వంద కోట్లు ఖర్చు పెట్టి బిడ్డల్లో పెళ్లి చేస్తా ఉన్నారు ఇది అవినీతి సంపద కాదా దీంట్లో మాజీ కమ్యూనిస్ట్ ప్రతినిధులు ఉన్నారు మీరు ప్రజా ప్రతినిధులు ప్రజా రావాల సమాధానం చెప్పండి మరి ఎందుకు ఈ విజిలెన్స్ ఏసీబీ సిఐడి ఎవరి మోచేతి నీళ్లు తాగుతున్నాయో సమాధానం చెప్పండి ఇదే నా ప్రజాస్వామ్యం ఎందుకైనా మీకు ఓట్లేసింది మీకు ఓట్లేసిన పాపానికి దళితులు బలవుతున్నారు రోజు దళిత బిడ్డలు చంపుతా ఉన్నారు బలహీన వర్గాలు బలవుతున్నారు బలహీన వర్గాలు ఫ్యాక్షన్ పేరుతో ఉన్నారు గిరిజనులు ఈ రోజు కాపాడుకున్నటువంటి కొండ గుట్టల్ని ఖాళీ చేపించి కార్పొరేట్ గద్దలకు అప్ప ఉన్నారు ఉన్నారు ఎవడబ్బమ్మని ప్రకృతి సంపదని మీరు కొల్లగొడతా ఉన్నారు సమాధానం చెప్పాలి నేను చెప్పు చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారి కేబినెట్ కి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఛాలెంజ్ విసుడుతా ఉంది ఇలా ఎందుకు ఇవన్నీ అడుగుతున్నామంటే ఇక్కడ నష్టం జరుగుతున్నది నా జాతికి అది దళితులు కావచ్చు బలహీన వర్గాలు కావచ్చు మైనార్టీలు కావచ్చు గిరిజన బిడ్డలు కావచ్చు ఆర్థికంగా పేదవాళ్ళు కావచ్చు ఇన్ని పాపాలకు వడిగట్టి మీరు ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయరు ఖాళీగా ఉన్న విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేయరు ఖాళీగా ఉన్న డిగ్రీ కళాశాల పోస్టులు ఖాళీగా ఉన్న జూనియర్ కళాశాల పోస్టులు భర్తీ చేయరు ఎలక్ట్రిసిటీలో దాదాపు ఐదు వేల పోస్టులు పైబడి ఖాళీగా ఉంటే వాటిని భర్తీ చేయరు ఇలా మొత్తం మూడు లక్షల పోస్టులు ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే రిజర్వేషన్ రూల్ మీరు ఫాలో అయినా ఒక లక్ష యాభై వేల మంది దళితులకు గిరిజనులకు మైనార్టీలకు మా రిజర్వేషన్ వాటా బలహీన వర్గాలకు వచ్చే అవకాశం ఉంది కదా మా కుటుంబాల్లో చదువుకున్నటువంటి విద్యావంతులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది కదా పదహైదు సంవత్సరాలు ఇతర విశ్వవిద్యాలయాల్లో నియామకాలు లేక డిగ్రీ కళాశాల నియామకాలు లేక జూనియర్ కళాశాల నియామకాలు లేక ఉన్న పాఠశాలలు మూత వేసి మళ్ళా గొప్ప ఘనకార్యంగా చెప్పుకుంటున్నటువంటి ఇలాంటి పాలకుల్ని తరిమి తరిమి కొట్టాల్సినటువంటి బాధ్యత యువత తీసుకోవాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి అప్పీల్ చేస్తూ రేపు జరిగేటువంటి గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సి రాష్ట్రంలో ఎక్కడ జరిగిన రిజర్వేషన్ల పరిరక్షణ సమితి రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఉపాధ్యాయ ఎంఎల్సికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి పోటీ చేయడం అనేటువంటిది తథ్యం తేల్చుకోవాల్సింది ఆత్మ గౌరవ పోరాటం ఇది బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలో చదువుకున్నటువంటి యువత మీరు ఎటువైపు ఉన్నారు తెచ్చుకోండి నాగరాజు కోసం మాట్లాడటం లేదు ఇది నాగరాజుకి అనేక పార్టీలు క్యూ కట్టాయి వాళ్ళ ద్రోహాల్ని కుట్రల్ని గమనించి వారి మోసాలని ఎండగట్టడానికి నాగరాజు ఉన్నాడు చావో రేవో తేల్చుకోవడానికి యుద్ధం ప్రకటిస్తా ఉన్నా అని చెప్పి రేపు గ్రాడ్యుయేట్ విద్యావంతుల్ని అప్పీల్ చేస్తున్నా ఉద్యోగ ఉపాధ్యాయ మేధావర్గాన్ని అప్పీల్ చేస్తున్నా మీరు ఆలోచించండి ఏసీబీ విజిలెన్స్ దాడులకు మీరు బలవుతారా లేదా ఉద్యోగాలు లేక నిరుద్యోగ మోసానికి తొత్తులుగా పనిచేస్తున్నటువంటి వారి కుట్రలకు మీరు బలవుతారా లేదు మన ఆత్మ గౌరవం కోసం మీకు న్యాయం జరిగే వరకు పోరాటం చేయడానికి నిలబడేటువంటి వ్యక్తుల కోసం మీరు అండగా ఉంటారా ఈ రోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి రిజర్వేషన్ ఎంప్లాయర్ ఫెడరేషన్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానంతో మొలకెత్తినటువంటి సంస్థ కాబట్టి రేపటి రాజ్యాధికారం వైపు అడుగు వేయాలంటే చదువుకున్నటువంటి విద్యావంతులు మేధావులు మనకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మాట్లాడమని చెప్పి ఈ రోజు అనంతపుర జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ లో సోషల్ మీడియా ప్రతినిధులు పత్రికా మిత్రుల సమక్షంలో మాట్లాడడం జరుగుతుంది దయచేసి ఇది సానుకూలంగా అర్థం చేసుకోండి నేను మాట్లాడినటువంటి మాటల్లో ఏ ఒక్క తప్పున్నా ఛాలెంజ్ అది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ రావచ్చు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ లేదు అధికారంలో ఉన్నటువంటి ఏ తొత్తు అయినా రావడానికి మొదలుకొని కార్పొరేటర్ మొదలుకొని ముఖ్యమంత్రి వరకు వచ్చిన నేను సమాధానం చెప్తా లేదు వార్డు మెంబర్ మొదలుకొని పార్టీ అధ్యక్షుడు ఎవరైనా జాతీయ అధ్యక్షుడా రాష్ట్ర అధ్యక్షుడా మీరు చేస్తున్నటువంటి నా జాతికి మోసాల గురించి మాట్లాడడానికి ఎక్కడ మీరు డయాస్ ఏర్పాటు చేసినా చెప్పడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా రేపు మేము పోటీ చేయడం అనేది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్